Hello friends, welcome back to KONASEEMA vehicles. Friends, ఈరోజు అమ్మకానికి maruti suzuki omni అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంత వచ్చేసి ఓన్లీ టూ మినిట్స్ మాత్రం ఉంటుంది, అక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. Friends, ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు, రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే రెండు వేల పదమూడులో అయితే రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. అలాగే వెహికల్ యొక్క ఇంజిన్ చూసుకున్నట్లయితే గుడ్ కండిషన్లో ఉందని ఓనర్గా చెప్తున్నారు. ఈ వెహికల్పై ఎటువంటి పోలీస్ ఛానల్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఏమి లేదు. వెహికల్ అంతా కూడా ఆల్ క్లియర్గా ఉందైతే ఓనర్గా చెప్తున్నారు. అలాగే వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే ఫ్రంట్ అయితే సీల్ టైర్లు అయితే వేయించడం జరిగింది. బ్యాక్ చూసుకున్నట్లయితే సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంటాయని ఓనర్గా చెప్తున్నారు. వెహికల్ యొక్క పేపర్లు చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ లేదు ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ అయితే అయిపోయిందని ఓనర్గా చెప్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి ఆంధ్ర వెహికల్, ప్రస్తుతానికి అయితే హైదరాబాద్లో అయితే వెహికల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే లక్ష తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు, మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే వెహికల్ యొక్క మరిన్ని వివరాల కోసం టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి ఓనర్ గారితో మాట్లాడగలరు. టైంపాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్, టైంపాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. అలాగే వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది, సోల్డ్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.